Hi friends, welcome to my channel. మనం వచ్చేపటికి చూడండి, గుంటూరులో నంబూర్ కల్వర్ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. గ్రాండ్ మిన్నాలి క్రిస్మస్ సెలబ్రేట్లు అయితే జరుగుతున్నాయి. చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎన్న వేల మందో అనమాట. ఇంత జనాలు నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు అనమాట. గుంటూరు నంబూరు కల్వర్ టెంపుల్కి అది సాధ్యమైంది. అంత బ్యూటిఫుల్ గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. కిడ్స్ అన్ని వేల మంది మాత్రం చాలా. ఆ యేసయ్య మన కోసం ఎలా భూమి మీదకి వచ్చాడో అలా కళ్ళకు అద్దినట్టుగా మనకు చూపిస్తున్నారనమాట ఈ కల్వర్ టెంపుల్. ఆ వీడియోనైతే మనం చూద్దాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉండిద్ది. వీడియోనైతే ఎవరు మిస్ చేసుకోమాకండి.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
అబ్బబ్బబ్బా.
అరే పెద్దోడా, నాకు బాగా చలి అవుతుందిరా, నీకు కూడా చలి అవుతుందా రా?
అరే చిన్నోడా, నాకు కూడా చలేస్తుందిరా, చలి మంట వేసుకుందాం రా.
సరేరా వేసుకుందాము. అబ్బబ్బబ్బబ్బా.
అరే అబ్బబ్బబ్బా అబ్బబ్బా, తొందర ఏరా చిన్నోడా.
సరేరా వేసుకున్నా.
అబ్బబ్బబ్బా. అరే తొందర ఏరా.
అరే ఆగరాదురా పెద్దోడా, వేసునా.
అరే పెద్దనేట్రా?
ఏమోరా తెలియదు.
అరే పెద్ద బయటికి పోయినట్టున్నాడు, విలువ ఒకసారి.
ఓ పెద్దోడు,
ఏందిరా?
సల్మాన్ వేసినాం రా.
అరే ముసలోని నాకే సల్లేదు, కుర్రోళ్ళు మీకెక్కడా సలిరా?
ముసలోడేమో అంటుండే ఏందిరా
ముసలోళ్ళు నాకే చలి లేదు, కుర్రోళ్ళు మీకెక్కడ చలిరా అంటుండ్రా పెద్దోడా.
అట్లా అంటుండా?
అబ్బో అరే పెద్దోడా బాగా సలి అవుతుందిరా, మంట పెంచండి రా.
ఏంది పెద్దయ్య ఇప్పటిదాకా చల్లేదేం లేదన్నావు కదా?
అరే ఏమోరా పెద్దోడా బాగా సలి అవుతుందిరా, మంట పెంచండి రా.
సరేలే. అరే పెద్ద చలేస్తుందంటే మంట పెంచండి రా.
సరేరా పెంచుతున్నా.
అరే పెద్దోడా బాగా చీకటైందిరా, కాస్త గొర్రెలు తోలుకరా పోరా.
నీ ఓన్ పెద్ద చీకటని చలేస్తుంది, చిన్నని చెప్పు.
అరే చిన్నోడా పెద్దోడు పోనంటున్నాడు రా, నువ్వు పోరా.
బాగుంది పెద్దయ్య, నువ్వేమో ఆడికెప్పుడు, ఆడేమో నీకెప్పుడు, నువ్వేమో మళ్ళీ నాకెప్పుడు, ప్రతి దానికి నన్ను పంపిస్తావు. నేను ఓ నాకు చెప్పు.
అబ్బా అరే పెద్దోడా చిన్నోడు పోనంటున్నాడు, నువ్వు పోరా.
నీ ఓనని చెప్పినా కదా పెద్ద, చిన్నని చెప్పు.
అరే అరే చిన్నోడా నువ్వే కదరా ఎంతో కొంత నా మాట వినేది, ఈ ఒక్కసారికి పోరా చిన్నోడా.
పోతాలే పోక అసానా ఏంది.
చూడు పెద్ద, పెద్దోళ్ళని కూడా చూడకుండా ఎట్లా తన్నిపోతున్నాడు.
అప్పుడే నా మాట వింటే చిన్నోడి చేతులు తన్నులు తప్పే కదరా నీకు.
సరే.
ఆహా, అరే పెద్దోడా, నా బాగా నిద్ర వస్తుందిరా, నేను కొంచెంసేపు పడుకుంటాను రా.
నాకు నిద్ర వస్తుంది పెద్ద, నేను కూడా అనుకుంటా.
సరేరా అయితే. రే నడుపు, నువ్వు కూడా పడుకోరా. ఆహా.
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానువ. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూచెదరు.
రే.
అవును ప్రభు, ఆయనే యూదులకు నిజమైన రాజు.
ఆ? చాలించి నీ అధిక ప్రసంగము. మరొక మాట మాట్లాడుతూ నీ నాలిక 1000 రొక్కలు గాంచెద.
రాజా, మీరు పొరపడుచున్నారు. యూదులకు రాజు ఇక్కడనే పుట్టి ఉన్నాడు.
నాతోనే నీ పరిహాసము? ఈ హేరోదు రాజుతో పరిహాసం అంటే నిప్పుతో నిప్పుతో చెలగాటమని తెలుసుకొనుడి. ఆ? ఏంటి మంత్రిది?
అదే ప్రభు, నాకు కూడా అర్థం కావడం లేదు.
జ్ఞానులారా, మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకొనుడి. మీకు మరలా కబురు పంపెదము.
చిత్తం ప్రభు.
<laughs> జ్ఞానులంట ఒక నక్షత్రం వెంబడించి వచ్చారంట. వీరు జ్ఞానులా? కాదు కాదు, అజ్ఞానులు. ఎవరు అక్కడ?
చిత్తం ప్రభు.
తక్షణమే మన ఆస్థాన శాస్త్రులను ప్రవేశపెట్టండి.
చిత్తం ప్రభు.
జయము జయము హేరోదు
మహారాజ్కి జయం జయము.
శాస్త్రులారా, నా మాట జాగ్రత్తగా వినండి. ఎవరో తూర్పు దేశపు జ్ఞానులంట ఒక నక్షత్రమును వెంబడించి వచ్చారంట. యూదులకు రాజు ఇక్కడే పుట్టాడని వారు గట్టిగా వాదిస్తున్నారు. మీరు మీ శాస్త్రాలను జాగ్రత్తగా పరిశీలించి తక్షణమే నాకు తెలియజేయండి.
అవును ప్రభు, ఆ జ్ఞానులు చెప్పింది నిజమే.
ఏంటి?
అవును ప్రభు, యూదుల రాజు బెత్లెహేంలోనే జన్మిస్తాడని లేఖనాల ద్వారా లెక్కించబడి ఉన్నది ప్రభు.
లేదు, అలా జరగడానికి వీల్లేదు. మరొకసారి జాగ్రత్తగా పరిశీలించి చూడండి.
యూదా బెత్లెహేమా, యూదా ప్రధానులలో నీవు ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా లిఖింపబడి ఉన్నది ప్రభు.
సరే, ఇక మీరు వెళ్ళవచ్చు.
చిత్తం ప్రభు.
ఎవరక్కడ?
ప్రభు.
తక్షణమే ఆ జ్ఞానులను ప్రవేశపెట్టండి.
ప్రభు.
జయము జయము, హేరోదు మహారాజుకు జయము జయము.
జ్ఞానులారా, నా మాట జాగ్రత్తగా వినండి. మీరు ఒక నక్షత్రమును వెంబడించి వచ్చారు కదూ?
అవును ప్రభు.
మీరు బయలుదేరి ఎంతకాలం అవుతుంది?
రమారమి 2 సంవత్సరములు ప్రభు.
అటులనా? సరే, మీరు ఆ యూదా బెత్లెహేముకు వెళ్ళి ఆ యూదుల రాజు ఎక్కడ పుట్టాడో జాగ్రత్తగా విచారించి నాకు వర్తమానం పంపండి. నేను కూడా వచ్చి ఆయనను దర్శించెదను. సరేనా?
చిత్తం ప్రభు.
ఇక మీరు వెళ్ళవచ్చు. మంత్రి
ప్రభు,
ఆ జ్ఞానుడు చెప్పింది విన్నావు కదా?
విన్నాం ప్రభు.
మన యూదా సామ్రాజ్యములో 2 సంవత్సరాల కన్నా వయసు తక్కువ ప్రతి మగ శిశువును వధించి ఆ వేడి వేడి రక్తంతో మన కత్తులను కడగండి. వెళ్ళండి, ఇది నా ఆజ్ఞ.
చిత్తం ప్రభు.
యూదులకు రాజు పుట్టాడంట, ఈ యూదా సామ్రాజ్యమునకు వస్తాడంట, ఈ యూదా సామ్రాజ్యమును పరిపాలిస్తాడంట. ఇదంతా జరుగుడయ్యా, ఇదంతా కల. నేనుండగా జరుగుడయ్యా.
పుట్టినరోజు క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పండెను, పశువుల తొట్టెలో వింతగా. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పండెను, పశువుల తొట్టెలో వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. నమ్మిన వారిని నెమ్మదిని ఇంపుగనిచ్చి త్రోవగా, ప్రతి వారిని పిలచెను రక్షణ భాగ్యము ఇవ్వగా, నమ్మిన వారికి నెమ్మదిని ఇంపుగనిచ్చి బ్రోవగా. ప్రతి వారిని పిలచెను రక్షణ భాగ్యము నివ్వగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy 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 Christmas, merry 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 Christmas, happy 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 Christmas, merry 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 Christmas, happy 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 Christmas, merry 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 Christmas.
Happy Christmas! గట్టిగా చూద్దాం, మెర్రీ క్రిస్మస్.